హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ ఏంటంటే కట్టె పొంగల్ ఫ్రెండ్స్. కట్టె పొంగల్ అయితే మనం తయారు చేస్తున్నాము. అందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మిరియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం ఫ్రెండ్స్. ఈ అల్లం అనేది ముందుగా కచ్చా పచ్చిగా దంచుకోండి ఫ్రెండ్స్. అలాగే మిరియాలు కూడా మీరు దంచుకోండి, ఎందుకంటే మనకి ఫ్లేవర్ సూపర్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ముందుగా మనం కడిగి పెట్టుకున్న పెసరపప్పు అలాగే బియ్యం ఫ్రెండ్స్. నేను రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను, 2 కప్పులు బియ్యం, అలాగే 1 కప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఇవైతే బాగా కడిగి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇవైతే 3 గ్లాసులు అయ్యాయి ఫ్రెండ్స్. మొత్తం ఈ 3 గ్లాసులకి గాను మీరైతే 6 గ్లాసులు వాటర్ పోసుకోండి, లేదా 6.5 గ్లాసు వాటర్ పోసుకోండి, మీకైతే కరెక్ట్గా సరిపోతుంది. ఇదైతే చాలా సింపుల్గా మీరైతే చేసుకోవచ్చండి, అప్పటికప్పటికే చేసేసుకోవచ్చు. ఈ పప్పులు అయ్యి ఏమి యాంచాలి అయ్యి అని ఏమి అవసరం లేదండి, మీరు కరెక్ట్గా అప్పటికప్పటికే చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు అండి ఈ రెసిపీ అనేది. ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాం కదా, అలాగే రాళ్ళ ఉప్పు కూడా రుచికి సరిపడినంత యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి అయితే మనం ఉడికించుకుందాం బాగా. మళ్ళీ మనం ఒకసారి మూత తీసి అయితే నీట్గా కలుపుకోవాలండి. కలుపుకుంటే ఆ బియ్యం కూడా పప్పు కూడా నాలుగు పక్కల కలిసి బాగా కుకింగ్ అయితే అవుతుందండి మనకి. చూడండి, మనకి హాఫ్ బాయిల్ అయితే అయింది. మళ్ళీ ఒకసారి మూత పెట్టి అయితే మనం ఉడికించుకుందాము. ఏమండి, మా పల్లెటూరు సైడ్ అయితే దీన్ని ఉప్పు పొంగలి అని అంటామండి మేమైతే. కొంతమంది కట్టె పొంగలి అని అంటారు. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని అందులో నెయ్యి అండి, నెయ్యి యాడ్ చేసేసుకొని ఈ నెయ్యి బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ కూడా ఇందులో వేసేసుకోవాలండి. ముందుగా 2 ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకున్నాము. ఈ ఎండుమిర్చి యాడ్ చేసుకున్నాక మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా మీరు యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకోండి. ఈ ఇంగ్రీడియంట్స్ మనకి ముఖ్యమండి, ఇవైతే మాడిపోకుండా మీరైతే చూసుకోండి. అలాగే మనకి ఈ కట్టి పొంగలు కూడా బాగా ఉడికిపోయిందండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ తీసుకెళ్ళి ఆ పొంగల్లో వేసేసుకోవడమేను. ఇంతేనండి, చాలా సింపుల్గా అయితే మీరు చేసేసుకోవచ్చు. ఇది రాని వాళ్ళంటూ ఎవరు ఉండరండి. నేను చెప్పే పద్ధతులు అయితే మీరు ఇంకా సులభంగా చేసుకోవచ్చు. ఈ పప్పు వేయించుకోవాలి, నానబెట్టుకోవాలి, ఇన్ని ఏం అవసరం లేదండి. శుభ్రంగా కడుక్కొని రేషన్ బియ్యం ఉంటే సరిపోతాయండి. మనకి చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఏమండి, ఈ PONGAL అనేది ప్రతి శుభకార్యాలలోకి, ఫంక్షన్లలోకి చాలా దగ్గరలో అయితే వాడుతున్నారండి. ఇది చాలా హెల్తీ ఫుడ్ కూడా. ఇది సాంబార్లో కానీ, చట్నీలో కానీ, అలాగే అల్లం పచ్చడిలో కానీ వేసుకొని తింటుంటే ఉంటుందండి. అబ్బా, ఆ రుచి, ఆ టేస్ట్ వేరే లెవెల్లో అయితే ఉంటుందండి. మన PONGAL చూసారా, చాలా చక్కగా రెడీ అయిపోయిందండి. నేనైతే దీన్ని ఒక ప్లేట్లో వేసుకొని అందులోకి కాంబినేషన్గా పల్లీల చట్నీ వేసుకొని తిన్నానండి. మామూలుగా లేదండి టేస్ట్ వారికి. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి అండి. చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు మీరు.
ఓకేనండి, మన వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను మీ హరి. అప్పుడు వరకు సెలవు మరి. ఓకే, బాయ్ అండి.